ఈరోజైతే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తా. ఇక్కడైతే నిమ్మకాయలు అనేవి తీసుకున్న నీట్గా కడిగేసుకొని వాటర్ లేకుండా తుడిచేసుకొని కొంతసేపు ఆరబెట్టుకోండి ఫ్యాన్ కింద, అయితే బాగుంటుంది. వాటర్ తాకితే నిమ్మకాయ పచ్చడి అనేది పాడవుతుంది. ఇక్కడైతే ఒక 20 నిమ్మకాయలు అనేవి నేను పచ్చడి కోసం తీసుకున్నా. ఒక 8 నిమ్మకాయలు రసం కోసం అనేసి పక్కన పెట్టుకున్నా. రసం ఎక్కువ నిమ్మకాయలు అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే నీట్గా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయలో 4 పీసెస్, 4 దబ్బలుగా మాత్రమే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న కావాలంటే చిన్న కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అందులో ఉన్న విత్తనాలన్నీ సపరేట్ చేసేసి ఇప్పుడైతే ఒక బాక్స్లో అనేది నేను పెట్టుకుంటున్నది, కర్డ్ బాక్స్. ఇప్పుడైతే మనము 8 ఉంచుకున్నాం కదా, ఆ నిమ్మకాయల రసం అంతా పిండుకోవాలి అందులోనే. ఈ విధంగా అన్నీ పిండుకొని ఒకసారి 8 ఉంచుకున్నాం కదా, ఆ నిమ్మకాయలు అయితే అందులో పిండుకోవాలి. పిండుకున్నాక ఇప్పుడైతే చూపిస్తున్నా కదా, ఆ కప్తో అయితే ఒక కప్ అయితే తీసుకున్నా, పావు కప్ అయితే ఉప్పు తీసుకున్నా మెజర్మెంట్ అయితే. ఆ తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసుకొని అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇదైతే ఊరపెట్టుకోవాలి. నేనైతే ఒక 4 డేస్ ఊరపెట్టుకున్నా. రోజు ఒకసారన్నా దాన్ని అయితే కలుపుతూ ఉండాలి, అప్పుడే బాగా ఊరుతుంది. చూడండి, ఈ విధంగా బాగా నిమ్మకాయలు అనేవి ఊరినాయి. ఇప్పుడైతే దీన్ని మనం పోపు పెట్టుకుందాం. సంవత్సరం అంతా ఎట్లా ఉంటుందో నిల్వ చూపిస్తా. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుంటున్నా. ఇక్కడ మెంతి అలాగే ఆవాలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా మెంతి ఆవాలు అనేది ఒక్కొక్క స్పూన్ తీసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడైతే దీన్ని మనం, నేనైతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, నేనైతే ఇప్పుడైతే దంచుకుంటున్న దాన్ని పౌడర్ అనేది చేసుకోవాలి. దంచి ఆ పౌడర్ అనేది ఇప్పుడైతే సపరేట్ తీసుకున్నాం, దంచినా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకోవాలి. కడాయి అనేది పెట్టుకొని ఇక్కడైతే మనం ఒక కప్పుతో నిమ్మకాయ తీసుకున్నాం కాబట్టి పావు కప్పు ఆయిల్ అనేది పడుతుంది. అందులోనే జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఇక్కడైతే వెల్లుల్లి పొట్టు పైన తీసేసినవి వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయినాక ఆయిల్ వేడైనాక చల్లార్చే వరకు పక్కన అది చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. అందులోనే దంచిన వెల్లుల్లి అనేది వేసేసి ఇందాక మనం దంచుకున్నాం కదా ఆవాలు, ఆ పౌడర్ అనేది వేసేసుకోవాలి, మెంతి ఆవాల పౌడర్. తర్వాత కారం అయితే ఒక కప్పుకి పావు కప్పు అనేది సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అనేది కలుపుకోవాలి. కలుపుకొని ఇందాక మనం నిమ్మకాయ అది ఊరేసుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి అంతా నిమ్మకాయకు పట్టేటట్టు కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అన్నంలో ఎందులో తిన్నా చాలా బాగుంది. టేస్ట్ అయితే అసలు బాగుంది. నిల్వ అనేది ఒక సంవత్సరం వరకు ఉంటుంది. మనం వాటర్ అనేది తాకకుండా చూసుకోవాలి. వాటర్ తగిలితే పాడైపోతుంది చట్నీ అనేది. కాబట్టి ఈ విధంగా అంతా కలుపుకొని ఇప్పుడైతే మనము స్టోర్ చేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ చిన్నవి ఒక 2 బాటిల్స్ అనేవి తీసుకుంటున్నా, అందులో అయితే స్టోర్ చేసుకుంటున్నా. నాకు సంవత్సరం వరకు రాదు, కాకపోతే నేనైతే చెప్తున్నా నిల్వ అయితే ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకునే వాళ్ళకైనా బాగుంటుంది. ఈ విధంగా అంతా స్టోర్ అనేది చేసుకోవచ్చు. నేను చిన్న చిన్నవి రెండైతే తీసుకున్న బాటిల్స్ అవి.
గాజు సీసాలు అయితే ఇంకా బాగుంటాయి. అందులో వేసేసుకొని ఇప్పుడు చూడండి అయిపోయింది. ఈ విధంగా అనేది స్టోర్ చేసుకోవాలి. గుమగుమలాడుతుంది. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.